Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రాజేంద్ర ప్రసాద్ గారికి తీరని లోటు జరిగింది. తండ్రి బతుకున్నప్పుడు ఏదైనా ఆఘాతం జరిగితే ఆ విషాదం జీవితాంతం ఉండే అవకాశం ఉంది. అలాంటి ఒక సంఘటన జరగడం నాకు బాధాకరంగా భావిస్తున్నాను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నాకు చాలా అత్యంత ఆప్తులు. అన్ని సినిమా ఫంక్షన్లో కూడా నాకు వారితో పాల్గొనే భాగ్యం కలిగింది. మా ఇంటికి చాలాసార్లు వారు వచ్చారు. ఒక సౌజన్యమూర్తికి ఈ వయస్సులో జరిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది తీర్చలేదు. తండ్రి బతుకున్నప్పుడు సంతానం వెళ్ళిపోవటం అనేది అది చాలా ఇబ్బందికరమైన అంశం. అదే అన్నారు గురువుగారు, చీమకు కూడా అపకారం చేయలేదు, నాకు మలి వయసులో జరిగినటువంటి ఈ ప్రమాదం ఏదైతుందో సరే, విధి అనేది అనివార్యమైనది, కాలం అనివార్యమైనది.
సాయి వస్తా అయిపోయింది.
కాలోహి దురితక్రమాన్ని, ప్రపంచంలో దేన్నైనా దాటడానికి వీలవుతుంది కానీ కాలాన్ని దాటలేము. కాలము ఈశ్వర సంకల్పితం. కాల కలయ పైలోకాల్లో ఉన్నటువంటి లక్ష్మీ సౌభాగ్యతను ఆశీర్వాదం తెలియజేస్తూ సెలవు.